డాక్టర్, ఇప్పుడు కొంతమంది పిల్లలకి పుట్టినప్పుడే హార్ట్ బీట్ అనేది సరిగ్గా లేకపోవడం, అంటే లోపల ఉన్నప్పుడే, అదేవిధంగా హార్ట్లో హోల్ కూడా వస్తూ ఉంటుంది. అలా ఏ విధంగా జరిగిద్ది అంటారండి? అలా ఎందుకు జరిగిద్ది అసలు?
ఇవన్నీ డెవలప్మెంట్ స్టేజ్లో జరిగేటువంటి మార్పుల వల్ల అలా జరుగుతుంది. చాలా వరకు జెనెటికల్ కండిషన్స్ ఉంటాయి. అంటే ఫ్యామిలీలో ఉండడం కానీ, లేదంటే పేరెంట్స్లో ఉండడం కానీ, అలాంటి జెనెటికల్ కండిషన్స్ వల్ల కొన్ని సిండ్రోమ్స్ వస్తుంటాయి. లేదా కొన్ని రకాలైనటువంటి, అంటే మదర్లో ఇప్పుడు సపోజ్ మదర్ డయాబెటిక్ అయినా కొన్ని రకాలైనటువంటి సమస్యలు రావచ్చు. లేదా కొన్ని రకాలైనటువంటి డ్రగ్స్ వల్ల ఎఫెక్ట్ రావచ్చు. బేబీస్లో బేబీస్లో కొన్ని రకాల డ్రగ్స్ అనేవి తీసుకుంటే అలా ఎఫెక్ట్ రావచ్చు.
ఆ టైంలో
లేదంటే కొన్ని రకాలైన ఇన్ఫెక్షన్స్, మదర్స్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా హార్ట్లో ఉన్నటువంటి వాల్స్ ఎఫెక్ట్ అవుతాయి. సో చాలా అంటే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఉంటుంది, జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటుంది, మదర్కున్న డిసీజెస్ని బట్టి, వాళ్ళకున్నటువంటి జెనెటిక్ కండిషన్స్ని బట్టి, ఇలా రకరకాల కండిషన్స్ వల్ల ఈ ఫీటల్ స్టేజ్లో ఆ డెవలప్మెంట్లో ఆ గ్రోత్ స్టేజ్లో వచ్చే చేంజెస్ వల్ల కొంతమందికి అవి సరిగా డెవలప్ అవ్వదు ఆ వాల్స్ అనేది. కాబట్టి వాళ్ళకు వాల్వులర్ హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే కాంప్లెక్స్ కంజెనిటల్ హార్ట్ డిసీజ్, అందులో డిఫరెంట్ డిఫరెంట్ అంటే not only the valves, వేరే ఆర్గన్స్ అంటే వేరే పార్ట్స్ ఆఫ్ the heart కూడా ఎఫెక్ట్ అవుతుంటాయి. కాబట్టి అది కూడా జరగవచ్చు.
డాక్టర్, ఇప్పుడు బేసిక్గా కొంతమంది పిల్లలకైతే సర్జరీ చేయాలని అంటూ ఉంటారు, లేకపోతే వాళ్ళు పెరిగేటప్పుడు కూడా అది కవర్ అయిపోయిద్ది హోల్ అని అంటూ ఉంటారు. నిజంగా ఇలా జరిగిద్ది అంటారా?
చాలామందిలో అంటే simple simple diseases like A S D కానీ, విఎస్డి కానీ, పీడీ అని ఎసైనోటిక్ కంజెనిటల్ హార్ట్ డిసీజ్ అంటాము. సో ఇవి చాలా వరకు బేబీ గ్రో అయిన కొద్దీ యూజువల్గా up to school growing age చిన్న చిన్న బ్లాక్స్ ఉంటే క్యూర్ అవుతాయండి. ఆ ఏజ్ వరకు కూడా క్యూర్ అవ్వ అంటే అది క్లోజ్ అవ్వకపోతే తర్వాత వాళ్ళకు చిన్న డివైసెస్ పెట్టి వాటిని క్లోజ్ చేయవచ్చు. లేదు కొన్ని రకాల కాంప్లెక్స్ కంజెనిటల్ హార్ట్ డిసీజ్ ఉంటాయి, అంటే అందులో హోల్స్తో పాటు వేరే other parts of the heart కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. అలాంటి వాళ్ళకు ముందే అంటే పుట్టిన వెంటనే కూడా కొంత వెయిట్ గెయిన్ అయిన తర్వాత కంప్లీట్ సర్జరీ అనేది చేయడం జరుగుతుంది. కంప్ అంటే కంప్లీట్ దాన్ని మొత్తం క్యూరేటివ్ సర్జరీ లాగా చేసి దాన్ని కరెక్ట్ చేస్తారు.
అంటే ఏ ఏజ్ వరకు ఈ సర్జరీ చేయించుకుంటే బెటర్ అంటారు? అంటే ఫ్యూచర్లో ఎక్కువ ప్రాబ్లం రాకుండా వాళ్ళ బాడీ సపోర్ట్ చేయాలంటే.
అంటే యూజువల్గా అదే మనం అనుకున్నట్టు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు వెయిట్ చేయొచ్చు. అప్పటికి తగ్గకపోతే అది చేయాల్సి వస్తుంది సర్జరీ. లేదా కొంతమందికి మనం ముందు అనుకున్నట్టుగా కాంప్లెక్స్ హార్ట్ ప్రాబ్లమ్స్ కనుక ఉన్నాయనుకోండి, వాటికి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సర్జరీ అనేది రికమెండ్ చేస్తారు. సో కాబట్టి అంటే ఉన్న కండిషన్ బట్టి మనం డాక్టర్స్ అంటే సర్జన్స్ డిసైడ్ చేస్తారు. Cardiologist, cardiothoracic surgeons, paediatric surgeons వీళ్ళు డిసైడ్ చేస్తారు ఏ ఏ ఏజ్ వరకు వెయిట్ చేయొచ్చు. అంటే సిమ్టమ్స్ ఎక్కువ లేవు అనుకోండి, కాంప్లెక్స్ కాదు అంటే సింపుల్గా ఉంది కేసు, సిమ్టమ్స్ ఎక్కువ లేవు బేబీలు అంటే we can wait, మనం వెయిట్ చేయొచ్చు.
ఓకే.
లేదు చాలా ఎక్కువ ఇబ్బంది అవుతుంది, బేబీ చాలా సిమ్టమ్స్ ఉన్నాయి, సఫర్ అవుతున్నారు, ఇబ్బంది అవుతుంది అని అనుకున్నప్పుడు వెంటనే చేయాల్సి ఉంటుంది సర్జరీ.
హ్మ్.